మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. అసెంబ్లీ సాక్షిగా ఆరు వేల ఐదు వందల కోట్లు ఎందుకన్నాడో తెలుసా మిత్రులారా? కేసీఆర్ పదేళ్లలో పదేళ్లలో మూడు లక్షల కోట్ల అప్పు చేస్తే రెండు లక్షల ఎనభై వేలు ఉంటుంది. దానిలో కేవలం రెండేళ్లలో రెండు లక్షల కోట్ల అప్పు చేసి నువ్వు కాళేశ్వరం కట్టినోనివి కాదు, కొత్తగా ఒక స్కీమ్ తెచ్చినోనివి కాదు, ఓ ప్రాజెక్టు పూర్తి చేసినోనివి కాదు, తెలంగాణ ఆత్మగౌరవం నిలవడానికి పైసా పనిచేసినోని కాదు, కనీసం నీ ముఖానికి యూరియా ఇచ్చినోనివి కాదు. నువ్వు ఇలా రెండు లక్షల కోట్ల అప్పు చేసి ఈ రెండు లక్షల కోట్లకు దేనికి చేసినావు, ఎందుకు చేసినావు, దీని ఈఎంఐ రేపు ఎవరు కట్టాలి, ఎందుకు కట్టాలి అని తెలంగాణ ప్రజలు ఆలోచించుకుంటారేమో అన్న భయంతో దొంగ పత్రికలు పెట్టి, లుచ్చా మంది యూట్యూబర్లను పెట్టి, కొంతమంది బ్రోకర్ పేటిఎం ఆర్టిస్టులను పెట్టి, మేధావుల ముసుగుల్లో కొంతమంది జోకర్గాళ్లతోటి తెలంగాణ సమాజానికి నిజాలు తెలియకుండా కేసీఆర్ ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఆయన అనుకున్నాడట, నేను ఒక ఐదారు లక్షల కోట్లు అప్పు చేసి అది కేసీఆర్ మీద బురద వెళ్ళిపోతాం, కేసీఆర్ అకౌంట్లో వేస్తాం అనుకున్నట్టుగా ఆ కుట్రలో భాగంగా ఇలా ప్రతి నెల అప్పు చేస్తుండు. ఒక్క స్కీమ్ తేలే, ప్రజలకు రూపాయి బిల్ల వంచింది లేదు. మిత్రులారా, తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.